ఈరోజు ఎస్ఎన్ పురంలో బాన్సువాడ assembly Congress party incharge ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ను గెలిపించాలని ఉపాధి హామీ కూలీలను కోరడమైనది. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రమాదేవి, తాజా మాజీ సర్పంచ్ Nemani Nagamani Veerraju, P C C delegate doctor Rajareddy, M P P Meka Lakshmi Veerraju, మాజీ ఎంపీపీ బర్జనాయక్, మహమ్మద్ బారీ, దామినేని నాగేశ్వరరావు, ఫీర్యా నాయక్, బొజ్జ సీను, నేమని రఘు, నర్సింలు, చారి, అరుణ్ రెడ్డి, నిఖిల్, సీను, విఠల్, రాజు తదితరులు పాల్గొన్నారు.
బిల్ అయిపోయింది. తర్వాత పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉంటే మీరు హాస్పిటల్కి పోతే పది లక్షల రూపాయలు అయిపోయింది. అమ్మ ఇనాలే, ఇండ్లు ఇస్తానది ఇండ్లు ఇచ్చిండు, కోడ్ వచ్చి ఆగిపోయింది, ఇండ్లు అయిపోయింది. మీకు పెన్షన్ది కూడా ఎలక్షన్ కాగానే రెండు వేల నాలుగు వేల రూపాయలు అవుతుంది. తర్వాత ఇంట్లో ఎవరైతే పెన్షన్ వస్తుందో రానున్న చూడు వాళ్ళకు రెండు వేల పెన్షన్, మహిళలకు అందరికీ రెండు వేల పెన్షన్ వస్తుంది. తెల్ల కార్డు ఉండాలి మీకు. తెల్ల కార్డు ఉంటే కేసీఆర్ నమ్మితే కరెక్టా? డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళలకు మీకు వడ్డీ రుణాలు ఇవ్వాలి. ఐదేళ్ల నుంచి ఇచ్చిండా మీకు?
రాలేదు ఎవరు కూడా రాలేదు రాలేదు.
ఇప్పుడు మళ్ళీ పడ్డాయి. మీరు మీ వాళ్ళని అడగండి, పదిహేను వేలు పదిహేను వేలు మూడు నెలల నుంచి పడుతున్నాయి. మీ గ్రూపులలో మీరు మీ సీసీని అడుగురి, మీ సీఏని అడుగురి చెప్తారు. ఇప్పుడు పడుతున్నాయి పడుతున్నాయి.
పడతలేవంటున్నాడు సార్.
ఇప్పుడు మీరు అడగండి, ఇవాళ అడగండి, పోయి
పడతలేను, పడతలేవు.
ఈరోజు అడుగు, ఈరోజు అడుగు.
ఇవాళ అడుగుర్రమ్మా. మూడు సార్లు పడ్డాయి ఇప్పుడు, మూడు మొన్న మొన్న నుంచే మొన్న నుంచే వారం రోజుల నుంచే పడుతున్నాయి.
పడకపోతే అన్న దగ్గర పోదాం. బుజ్జన్న ఉన్నాడు కదా, బుజ్జన్న దగ్గర పోదాం పడకపోతే.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణం కూడా మీకు గవర్నమెంట్ చేపిస్తుంది.
మా మీద మాట్లాడకండి ఎవరైనా సరే కొద్దిగా.
ఇవన్నీ ఇవన్నీ.